Hallelujah, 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 hallelujah. Hallelujah, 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 hallelujah.
శిరాలవు, శుభములు పలుకు కన్యవు, స్త్రీలలో ధన్యురాలవు, స్త్రీలలో ధన్యురాలవు.
దేవుని దాసిరాలవు, శుభములు పలుకు కన్యవు, స్త్రీలలో ధన్యురాలవు. హల్లెలూయా, హల్లెలూయా.
నిశ్శబ్దంగా ఉండండి. మా తండ్రియగు దేవా, నీవు మమ్ము ప్రేమించుతున్నందున మమ్ము రక్షింపవలెనన్న ఆశయంతో నీ ఏకైక కుమారుని మాకు అనుగ్రహించితివి. ఆయన శిలువ ప్రభావము వలన మమ్ము పాపబంధము నుండి విముక్తులను చేసి అనుదినము మేము నీ చిత్తానుసారముగా జీవించునట్లు దయచేయుము. ఈ మహిమాయుత శిలువ చిహ్నమును ఆశీర్వదించుము. యేసు మా అందరి కొరకు మరణించి ఉత్థానుడయ్యెనని ఇది మాకు నిత్యము తెలియజేయునుగాక. అనుదినము మేము మా సిలువను మోసికొనుచు మేము ఇతరులకు తోడ్పడునట్లు సహకరించుము. ఓ ప్రభువా, ఈ ఆలయమున ఉన్న పరిశుద్ధ మరియమాత స్వరూపమును, పునీత యోసేపు గారి స్వరూపమును మరియు ఆలయ వెలుపలనున్న దేశ తిరుహృదయ స్వరూపమును, ఆరోగ్యమాత స్వరూపమును దయతో ఆశీర్వదించండి. వీరి స్మరణ మాకు ఆదర్శముగాను, మా ఆత్మీయ జీవితాలకు స్ఫూర్తిని, చైతన్యమును, మేలును ఒసగునుగాక. మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
మహిమ గీతాన్ని ఆలపించండి.
ఆలయముపై నీ వరప్రసాదము కుమ్మరించండి. నీ దరిచేరిన వారందరికీ నీ సహాయమును దయచేయండి. ఈ ఆలయములో సమావేశమగు విశ్వాసులందరి హృదయములను నీ దివ్యవాక్కు శక్తితోనూ దేవద్రవ్యానుమానముల వరములతోనూ బలపరచండి. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఉన్నతుడా, నీ ఆలయమనిన నాకు మిగుల ప్రీతి, నీ ఆలయమనిన నాకు మిగుల ప్రీతి.
ఎల్లవేళలా వసించుటకు ఒక దేవాలయములను కట్టితిని. ఇది ప్రభుని వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.